నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, పచ్చ కర్పూరంతో దైవారాధన చేస్తే మంచిది. అసలు పచ్చ కర్పూరంతో ఏమేం చేస్తే మంచి ఫలితాలుంటే ఏం చేయొచ్చు కూడా?
పచ్చకర్పూరం అన్నది మనం హారతిచ్చే కర్పూరం కాదమ్మా. హారతిచ్చే కర్పూరం ముద్ద కర్పూరం అంటారు. అదేమో కొవ్వు కలిపి మరీ దాన్ని మనం బిళ్ళలుగా తయారు చేసి దేవుడికి హారతిస్తున్నాం. ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదు. అది ఒరిజినల్గా ఉండేదైతే మంచిది. అందులో మైనం కలపని కర్పూరం అయితే చాలా మంచిది. ముద్ద కర్పూరమైనా పచ్చకర్పూరమైనా రెండు చెట్ల నుంచి వచ్చినవి. ఈ పచ్చకర్పూరం అన్నది ముద్దలాగా కాకుండా చిన్న చిన్న ఫ్లేక్స్ అంటారే, అట్లా పలకల పలకలుగా పలకల పలకలుగా ఉంటుంది. పలచగా ఎంత ఉంటుంది, ఇంతే ఉంటుంది లావు, పలకలు పలకలుగా ఉంటుంది. తెల్లని తెలుపు కూడా ఉండదు. దాన్ని పొడుంచేస్తే తెల్లగా ఉంటుంది, కానీ లేకపోతే కొద్దిగా నీర్కావి రంగు అంటామే, అంటే ఆఫ్ వైట్ అంటాం, ఆ రంగులో ఉంటుంది. అది ఆరోగ్యానికి చాలా మంచిది, తినడానికి చాలా మంచిది. ఇప్పుడు మనం పిండి వంటలు చేస్తే స్వీట్స్లో వేసేది ఏమిటి? పచ్చకర్పూరం అంటే ఇదే వేస్తాం, ముద్దకర్పూరం వేయం. కర్పూరపు వాసన అంటే పచ్చకర్పూరమే. ఇది మామూలు కర్పూరం అయితే తెల్లగా మంచులాగా మెలమెల మెరిసిపోతూ ఉంటుంది, కానీ ఇది మెరవదు.
అవునమ్మా.
తర్వాత అతి తెల్లగా ఉండదు, ఆఫ్ వైట్లో ఉంటుంది, ఫ్లేక్స్ ఫ్లేక్స్గా ఉంటుంది. అది అలా పొరలు పొరలుగా ఏర్పడడం జరుగుతుంది. అందువల్ల దాన్ని ఆ విధంగానే వాడుకోవాలి. తినడానికి వాడే కర్పూరం అంటే పచ్చకర్పూరం మాత్రమే స్వీట్స్లో వేసేది. అది సూక్ష్మక్రిములను దగ్గరికి రానీదు, వస్తువు పాడవకుండా చూస్తుంది. అస్సలు పాడవ, డీజనరేషన్ అంటారే దేన్నైనా పాడవడం, ఆ డీజనరేషన్ అన్న దాన్ని ఆపగలిగిన శక్తి పచ్చకర్పూరానికి ఉంది. తులసికి ఉంది, పదార్థాల్లో పచ్చకర్పూరానికి ఉంది.
పచ్చకర్పూరం స్మెల్ కూడా వస్తూనే ఉంటుంది.
పచ్చకర్పూరం యాలకులు అది అక్కడుంటే ఇక్కడికి వాసన వస్తూ ఉంటుంది.
అవునమ్మా.
అది అరోమా థెరపీకి చాలా బాగా ఉపయోగపడేటటువంటిది పచ్చకర్పూరం. అంటే వాసనలతో రోగాలు నయం చేయడం అనేటటువంటి పద్ధతి ఉంది, అక్కడ బాగా ఉపయోగపడేటటువంటి వాటిల్లో చెప్పుకోదగినటువంటిది పచ్చకర్పూరం ఉంది. ఇటువంటి పచ్చకర్పూరం ఆహారంలో వాడతామన్నాం కదా, పాడవకుండా ఉంటుంది, రుచి కలిగి ఉంటుంది, మంచి వాసన కలిగి ఉంటుంది. ఇది నిలవ ఉంచుతుంది అనడానికి ఉదాహరణ ఏమిటంటే, ఇప్పటికి కూడా భగవద్ రామానుజుల వారి యొక్క పార్థివ దేహాన్ని పాడవకుండా ఎలా ఉంచగలుగుతున్నారు అంటే, దీనివల్లే, పచ్చకర్పూరం వల్లే. 6 నెలలకు ఒకసారి ఆ దేహాన్ని తీసి దానిపైన ఉన్నటువంటి కర్పూరం అంతా తొలగించి మళ్ళీ పచ్చకర్పూరం అరగదీసి ప్రత్యేకంగా ఈ సేవ కోసం తయారు చేసి పెట్టుకున్న పచ్చకర్పూరాన్ని దానికి మళ్ళీ పూస్తారు 6 నెలలకు ఒకసారి.
ఓహ్!
కనుక పచ్చకర్పూరానికి ఇంతటి విలువ ఉంది. మనం తినడానికి వాడేది ఇదే అని చెప్పుకున్నాం కదా. ఒకప్పుడు వక్కపొడి అంటారే, ఆ వక్కపొడిలో పచ్చకర్పూరం వేసుకునేవారు.
అవునమ్మా.
అసలు ఈ వాసంతో ఉన్నవన్నీ కూడా చాలా రుచికరమైనవి, విలువైనటువంటివి. బియ్యం కూడా కర్పూర భోగాలు అన్న పేరుతో పచ్చకర్పూరంలాగా ఇలా వెలిగిస్తే అలా పూర్తయిపోతాయి, అట్లా ఉండేది, ఎక్కువసేపు ఉండదు. మనకి శక్తి సామర్థ్యాలు లేవు కానీ లేకపోతే రోజు ఈ హారతి కనుక పచ్చకర్పూర హారతి కనుక ఇచ్చినట్టయితే వెంకటేశ్వర స్వామి అనుగ్రహిస్తాడు అని చెప్తారు. ఎంతమంది ఇవ్వగలం ఎంత ఆలోచన.
అవునమ్మా, నిజంగా.
ఇప్పుడు పచ్చకర్పూరం ఇంట్లో ఉంటే ఒక వైద్యుడు ఉన్నట్టే. తలనొప్పి ఉందనుకో, ఈ పిపరమెంట్ పువ్వు అంటారే, పొడుగాటి క్రిస్టల్స్ లాగా ఉంటుంది, సన్నగా పొడుగ్గా, అది పచ్చకర్పూరం చేతిలో వేసుకుంటే చాలు. రెండు ఘన పదార్థాలే చేతిలో పడేటప్పటికి ద్రవ పదార్థాలు అయిపోతాయి. ఈ పొంతన నిందాకనైనా పొంతన దాని పక్కన వచ్చేటప్పటికి ఆ రెండు కలిసి నీళ్ళు అయిపోతుంది. ఆ నీళ్ళని ఇలా పక్కన ఇలా కణతల దగ్గర తల మీద ఇలా గనక పెట్టినట్టయితే వెంటనే తలనొప్పులు లాంటి మైగ్రేన్ కూడా తగ్గిందని చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఓహ్!
భోజనంలో మనం తీపి పదార్థాలు ఏం చేసినా దాంట్లో తప్పనిసరిగా తీపి చేసేటప్పుడు ఏలక్కాయలతో పాటు పచ్చకర్పూరం కూడా వేస్తారు.
అవునమ్మా, నిజమే. కాకపోతే ఇప్పుడు ఒరిజినల్ పచ్చకర్పూరం దొరకడం చాలా కష్టమైన పరిస్థితి. ఇప్పుడు అన్నీ కూడా చిన్న చిన్న బిళ్ళల కింద దొరుకుతున్నాయి.
ఆ బిళ్ళ అది పచ్చకర్పూరం కాదు, అది ముద్ద కర్పూరం.
అంతే.
ఆ బిళ్ళల్లో ఉన్నది కూడా పచ్చకర్పూరం కాదు, అది వేరు ఇది వేరు. ఇది మామూలు బిళ్ళగన్నేరు నుంచి వచ్చేటటువంటి పూలు కానీ మరోటి కానీ ఇవన్నీ కూడా పచ్చకర్పూరానికి సంబంధం లేవు అసలు.
ఒరిజినల్ అసలు తీసుకోవాలంటే అసలు దొరుకుతుందంటారా మనకు ఒరిజినల్గా?
పచ్చకర్పూరం కూడా వెరైటీ తేడా ఉంటుంది. మామూలు కర్పూరం అయితే కేరళ ప్రాంతాల్లో కొంతవరకు కర్ణాటక ప్రాంతంలో కూడా తయారు చేస్తారు. ఆకులు తెచ్చి పెద్ద పెద్ద డేగిసాల్లో వాటిని వేసి మరగబెడుతూ పైన ఎయిర్ టైట్గా పళ్ళెం పెడతారు.
ఓకే.
పెడితే మరిగినటువంటి ఆవిరి ఆ పళ్ళానికి తగిలి అక్కడ పైన మరి పై పళ్ళెంలో కాస్త నీళ్లు పోస్తారు.
అవును.
చల్లబడి అక్కడ క్రిస్టల్స్గా ఏర్పడుతుంది. ఈ కర్పూరం చలవ చేస్తుంది, హాయిగా అనిపిస్తుంది, సుఖంగా అనిపిస్తుంది.
కాటుక తయారు చేసి ఇళ్లల్లో కాటుక తయారు చేసేటప్పుడు ఒక పచ్చకర్పూరపు పలుకు ఇంత ఆ కాటుక నూరేప్పుడు వేస్తే అది పెట్టుకుంటే చల్లగా హాయిగా అనిపిస్తుంది, కంటి చూపు మెరుగుపడుతుంది. సరే, కాటుక పెట్టుకోకపోయినా కంటికి దగ్గరగా పెట్టుకున్నాడు ఒక ఆయన ఈ పచ్చకర్పూరాన్ని. ఎవరు? వెంకన్న స్వామి. ఆయన నామానికి అటు ఇటు తెల్లగా ఉండేదంతా పచ్చకర్పూరపు ముద్దమ్మ.
అందుకే అక్కడికి వెళ్ళేసరికి మైండ్ కూడా మనకి చాలా పీస్ఫుల్ అయిపోయేది. అదే ఈ స్మెల్ కూడా చాలా
హాయిగా అనిపిస్తుంది, చల్లదనం హాయి కర్పూరం వల్ల కలుగుతాయి.
ఎక్కువగా దేవాలయాల్లో వాడుతూ ఉంటారు కాబట్టి అందుకే మనకు అనుకోకుండా ఆ స్మెల్ చూడగానే మనకి అదే అనిపిస్తుంది, అక్కడున్న ప్రసాదాలు తిన్నా సరే.
కాదమ్మా, పచ్చకర్పూరం వాడేది కొంచెం తక్కువేనమ్మ. ప్రసిద్ధమైన ధనవంతమైన ఆలయాల్లోనే వాడతారు. మామూలు ఆలయాలంతా మీకు ఎక్కడ పచ్చకర్పూరం ఎక్కడ వాడుతున్నారు? ఎంత ఖరీదైంది. ఇళ్లల్లో ఉండేది ఒకప్పుడు మన వాళ్ళకి స్విస్ బ్యాంకుల్లో పెద్ద అకౌంట్లు ఉండేవి కాదు, కానీ ఇంట్లోనే అకౌంట్స్ చాలా ఉండేవి. ఏమిటవి? పచ్చకర్పూరం ఇంట్లో మామూలుగా ఉండేది. తాంబూలం వేసుకుంటే ఒక పచ్చకర్పూర పలుకు అందులో కలిపి వేసుకునేవాళ్ళు. వంటలు చేస్తుంటే పాయసం చేస్తే పచ్చకర్పూరం వేయందే పాయసం చేయాల. ఏ స్వీట్స్ చేసినా పచ్చకర్పూరం వేసేవాళ్ళు. నిలవ ఉంటుంది. తిరుపతి లడ్డు నిలవ ఉండడానికి కారణం కూడా అందులో వేసిన పచ్చకర్పూరమే కారణం.
ఈ విషయం అసలు ఎవరికి తెలియకపోవచ్చు. అసలు పచ్చ కర్పూరం అన్నది ఇప్పుడున్న కర్పూరాన్ని చూసే అదే ఇది అనుకుంటున్నారు.
పచ్చకర్పూరం అసలు కర్పూరం సంబంధం లేదమ్మా. మామూలు కర్పూరం అయితే ఇలా ముద్దలాగా ఉంటుంది, తెల్లగా మెలమెలమెల మెరిసిపోతూ.
అవును.
సరే, దాన్ని మైనంలో వేసి తయారు చేస్తే కర్పూర బిళ్ళలు వచ్చాయి.
అవును
ఈ ఒరిజినల్ కర్పూరం అన్నది లేత పసుపు అంటామా, లేదంటే కోరా రంగు అని అంటాం, ఆఫ్ వైట్, ఆఫ్ వైట్ అలా ఉండేటటువంటి రంగులో సీత్రూ కాదు, ఒప్పేక్ ఉంటుంది.
అవును, సగం వైట్ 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 లాగా ఉంటుంది కానీ కాదు.
అంటే పలచగానే ఉన్నట్టు ఉంటుంది కానీ దాంట్లోంచి ఇలా పెట్టుకుంటే ఏం కనపడదు, అట్లా ఉండేటటువంటిది.
కర్పూరం గురించి అసలు చాలా గొప్పగా చెప్పారు. ఎందుకంటే చాలా మందికి ఈ విషయాలు తెలీదు యాక్చువల్గా అయితే. అక్కడ తయారవుతుంది, ఒరిజినల్ తీసుకోవాలంటే చాలా కష్టం. ఇలాంటి విషయాలు అసలు చాలా మందికి తెలియకపోవచ్చు. మంచి వివరాలు అందించారమ్మా, ధన్యవాదాలు.
సంతోషం తల్లి.